తెలుగు జాతి ఆత్మగౌరవ పరిరక్షణకు నడుం బిగించి తెలుగుదేశం పార్టీని స్థాపించిన 9 నెలల కాలంలోనే అధికారంలోకి వచ్చిన స్వర్గీయ ఎన్టీఆర్ వారసత్వాన్ని పుణికిపుచ్చుకున్న ముఖ్యమంత్రి నారా చంద్రబాబు నాయుడు తెలుగు జాతి అభివృద్ధి ప్రదాత అని తెలుగుదేశం పార్టీ బీసీ విభాగం రాష్ట్ర కార్యనిర్వాహక కార్యదర్శి ఎం ఉమేష్ రావు మరియు సాంస్కృతిక విభాగం రాష్ట్ర కార్యనిర్వాహక కార్యదర్శి మరియు 13వ యూనిట్ ఇన్ఛార్జ్ నెమళ్ళూరు బుజ్జి కొనియాడారు. ఉమ్మడి ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర ముఖ్యమంత్రిగా పదవీ బాధ్యతలు చేపట్టిన తొలినాళ్లలో ముఖ్యమంత్రి నారా చంద్రబాబు నాయుడు చేపట్టిన అనేక సంస్కరణలో భాగంగా శ్రమదానం, ఆకస్మిక తనిఖీ, ప్రజల వద్దకు పాలన, జన్మభూమి వంటి కార్యక్రమాలు ఆయనను ప్రజలకు చేరువ చేసి ప్రజా ముఖ్యమంత్రిగా గుర్తింపు తీసుకొచ్చిందని తెలుగుదేశం పార్టీ బీసీ విభాగం రాష్ట్ర కార్యనిర్వాహక కార్యదర్శి ఎం ఉమేష్ రావు గుర్తు చేసుకున్నారు. తమ ప్రాంతాన్ని తామే అభివృద్ధి చేసుకోవాలనే సామాజిక బాధ్యతను ప్రతి ఒక్కరిలో కలిగించి జన్మభూమి అనే వినూత్నమైన కార్యక్రమాన్ని ప్రారంభించి ముందుకు నడిపిన గొప్ప సామాజికవేత్త, దార్శనికుడు ముఖ్యమంత్రి నారా చంద్రబాబు నాయుడు అని ఉమేష్ పేర్కొన్నారు. ఈ కార్యక్రమంలో తెలుగుదేశం పార్టీ సీనియర్ నాయకులు పోలశేఖర్, చెంబేటి బాలయ్య, సులేమాన్, శివ, తేజ, కోటయ్య, రమేష్, సుబ్రహ్మణ్యం, ప్రసాద్, గోపి, లోకేష్, సుధాకర్, ముని, సురేష్, దాము తదితరులు పాల్గొన్నారు.
చంద్రబాబు నాయుడు గారి నాయకత్వం, చంద్రబాబు నాయుడు గారి నాయకత్వం వర్ధిల్లాలి, వర్ధిల్లాలి.
జై బొజ్జల, జై బొజ్జల, బొజ్జల సుధీర్ రెడ్డి గారి నాయకత్వం, బొజ్జల సుధీర్ రెడ్డి గారి నాయకత్వం, బొజ్జల సుధీర్ రెడ్డి గారి నాయకత్వం.
నారా చంద్రబాబు నాయుడు గారి నాయకత్వం, నారా చంద్రబాబు నాయుడు గారి నాయకత్వం వర్ధిల్లాలి, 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 వర్ధిల్లాలి. జై బాబు, జై బాబు, జై బాబు, జై జై బాబు, జై బాబు, జై జై బాబు, జై తెలుగుదేశం, జై తెలుగుదేశం. నారా చంద్రబాబు నాయుడు గారి నాయకత్వం, నారా చంద్రబాబు నాయుడు గారి నాయకత్వం వర్ధిల్లాలి, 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 వర్ధిల్లాలి.
చంద్రబాబు నాయుడు గారి నాయకత్వం, చంద్రబాబు నాయుడు గారి నాయకత్వం, చంద్రబాబు నాయుడు గారి నాయకత్వం. జై జై బాబు, జై జై బాబు, జై బాబు, జై జై బాబు, జై బాబు, జై జై బాబు.
ఈ రోజుకి చంద్రబాబు నాయుడు గారు మొట్టమొదటిసారిగా ముఖ్యమంత్రిగా ప్రమాణం చేసి 29 సంవత్సరాలు పూర్తి చేసుకుని 30 సంవత్సరంలోకి అడుగుపెట్టినారు. అలాగే ఆనాడు హైదరాబాద్ నగరాన్ని ప్రపంచమే మెచ్చుకునే విధంగా ఆ రోజు హైదరాబాద్ అభివృద్ధి చేసి అక్కడ IT పరంగా కానీ డెవలప్మెంట్ పరంగా కానీ ప్రపంచంలోనే హైదరాబాద్ నిలబెట్టిన ఘనత ఎవరికైనా ఉందంటే అది ఒక తెలుగుదేశం చంద్రబాబు నాయుడు గారికి. అలాగే ఈసారి నాలుగోసారి మళ్ళీ ముఖ్యమంత్రిగా ప్రమాణ స్వీకారం చేసి ఈ రోజు ఎంతో వెనుకబడి ఉన్నటువంటి మన ఆంధ్రప్రదేశ్ ని అభివృద్ధి బాటలో సంక్షేమంతో పాటు అభివృద్ధి రెండు కళ్ళుగా ముందుకు సాగుతూ ఈ రోజు మళ్ళీ ఆంధ్రప్రదేశ్ ని అభివృద్ధి బాటలో నడిపిస్తున్న ఘనత ఒక చంద్రబాబు నాయుడికే దక్కుతుంది. ఎందుకంటే ఈ రోజు ఆంధ్రప్రదేశ్ గత పాలకులు చేసిన పాపానికి చాలా ఒక 30 ఏళ్ళు వెనక్కి వెళ్ళిపోయిన ఆంధ్రప్రదేశ్ ని మళ్లీ ఆయన అభివృద్ధి కోసం దాని భుజాల మీద వేసుకుని రాత్రి బవళ్ళు అభివృద్ధి ధ్యేయంగా తెలుగు ప్రజలే దేవుళ్ళుగా భావించి ఈ రోజు ఆయన పరిపాలన సాగుతుంది. అందులో భాగంగానే ఈ రోజు అభివృద్ధి సంక్షేమం రెండు జంట ఎద్దుల్లాగా ఆయన నడిపించి ఈ ఆంధ్రప్రదేశ్ ని ముందుకు నడిపిస్తున్నారు. అదే విధంగా ఈ రోజు ఇక్కడ గెలిచినటువంటి బొజ్జల సుధీర్ రెడ్డి గారు కూడా చంద్రబాబు నాయుడు గారిని అనుసరిస్తూ ఈ రోజు గెలిచిన ఈ 2-3 నెలల్లోనే అనేక సంస్కరణలు తేవడం జరిగింది. అందులో భాగంగానే దేవస్థానంలో ప్రక్షాళన, దళాలను ప్రక్షాళన చేయడం జరిగింది. అలాగే ఈ అభివృద్ధి బాటలో ఇక మురుగునీటి కాలువలు శుభ్రం చేయడం గాని, రోడ్లు వేయడం గాని ఇలాంటివి అనేక మార్పులు తీసుకువచ్చారు. అలాగే విద్యార్థులు చదువుకుంటున్న విద్యార్థులకి నాణ్యమైన భోజనం పెట్టాలని, అలాగే నాణ్యమైన బిల్డింగ్లు ఉండాలని ఈ రోజు రాగానే హాస్టల్ని తనిఖీ చేసి వాళ్ళని ఆధునీకరంగా దాన్ని సుందరీకరంగా తీర్చిదిద్దే పనిగా తీసుకుంటున్నారు. ఈ విధంగా తెలుగుదేశం అభివృద్ధి బాటలో పయనిస్తుందని తెలియజేస్తున్నాం. అలాగే ఈ రోజు Chandrababu Naidu ease of doing business గా ఉన్న మన రాష్ట్రాన్ని స్పీడ్ ఆఫ్ డూయింగ్ బిజినెస్ అంటే పారిశ్రామికవేత్తల్ని అనేక మందిని ఆకర్షించి వాళ్ళ ద్వారా పెట్టుబడి పెట్టి ఈ రాష్ట్రాన్ని అభివృద్ధి చేయడానికి ఆయన కృతనిశ్చయంతో ఉన్నారు. కాబట్టి బాబు గారి వెంటే మనమందరం ఈసారి నిలబడి మన ఆంధ్రప్రదేశ్ ని, మన తెలుగు వాళ్ళని మనం అభివృద్ధి పరచుకోవాలని సభాముఖంగా తెలియజేస్తున్నాం.
సరిగ్గా 29 సంవత్సరాలు పూర్తి చేసుకున్నారు మన చంద్రబాబు నాయుడు గారు తొలిసారి ముఖ్యమంత్రిగా ప్రమాణ స్వీకారం చేసి. ఆ రోజు ప్రమాణ స్వీకారం నాడు పెద్దగా అంచనాలు లేని సమయం అది. అయితే అనతి కాలంలోనే తన యొక్క పాలనా సామర్థ్యాన్ని నిరూపించుకొని ఒక రాజకీయ నాయకుడిగా, ఒక ముఖ్యమంత్రిగా తన పాత్రల్ని పరిపూర్ణంగా పోషించి ఒక కార్పొరేషన్ కి, ఒక కార్పొరేట్ సంస్థకి ఏ విధంగా అయితే చీఫ్ ఎగ్జిక్యూటివ్ ఆఫీసర్ ఉంటాడో ఆ స్థాయికి రేచుకొని ఒక రాష్ట్ర సీఈఓగా ఒక పర్యాయ పదంగా నిలిచాడు ఆయన. ఆయన కొన్ని సంస్కరణలు తీసుకొచ్చారు. వాటిలో ఆయన మొట్టమొదటిగా ప్రవేశపెట్టిన ఈ జన్మభూమి కార్యక్రమం, అలాగే శ్రమదానం, ఆకస్మిక తనిఖీలు, ప్రజల వద్దకు పాలన, ఈ అంశాలు ఎప్పుడైతే ఆయన ప్రవేశపెట్టాడో ఆయన ముఖ్యమంత్రి పదవి స్వీకరించిన తొలినాళ్లలో నేను స్వయంగా ఆయన ప్రవేశపెట్టిన ఈ శ్రమదానం అంటే మన ప్రాంతంలోని సమస్యల్ని మనమే తీర్చుకునే విధంగా అక్కడ స్థానికంగా మన బాధ్యతని ఆయన గుర్తించాలి, ప్రతి ఒక్కరూ కూడా సామాజిక స్పృహ కలిగి ఉండాలని ఆ రోజు మమ్మల్ని మోటివేట్ చేశాడు. ఆ మోటివేషన్ ఆధారంగానే మేము ఆ రోజుల్లో మా చదువుకునే రోజుల్లో మేము కొన్ని ప్రాంతాలకు వెళ్ళి ఎక్కడైనా సమస్యలు ఉంటే తీర్చడానికి కృషి చేశాము. ఒక 3 రోజుల క్యాంప్ పెట్టేవాడు. దానిలో భాగంగానే మేము ఆ రోజుల్లో తుఫాన్ నగర్ అని ఇక్కడ ఒక గిరిజన కాలనీ ఉంది. ఆ కాలనీకి వెళ్లి ఆ రోజుల్లో రోడ్డు సౌకర్యం సరిగా లేని సందర్భంలో మేము అదన్నీ కూడా చదును చేసి మా విద్యార్థులతో మేము కలిసి అదన్నీ చేసి వాళ్ళకి కొంత బాట శుద్ధం చేసి పెట్టాము. దానికి స్ఫూర్తి ఆనాటి ముఖ్యమంత్రి, ప్రస్తుతం మన ముఖ్యమంత్రి శ్రీ నారా చంద్రబాబు నాయుడు గారు. ఆ విధంగా ఆయన సామాజిక స్పృహ అనేది ప్రతి ఒక్కరిలో ఉండాలి. నేను నా భూమి అనే భావన అందరిలో ఉండాలి. నా భూమిని నేను సరిదిద్దుకోవాలి, దాన్ని బాగుపరుచుకోవాలనే బాధ్యత ప్రతి ఒక్కరిలో ఉండాలనేది ఆయన ఏ రోజు కూడా చెప్తూనే ఉంటాడు. అదేవిధంగా ఈ రోజు గత అరాచక పాలన అంతమొందించి నవ్యాంధ్రను మళ్లీ పునర్నిర్మించుకోవడానికి ఆయన కంకణబద్దులయ్యారు. ఆయన యొక్క శ్రమలో మేమందరం కూడా భాగస్వాములు అవుతామని ఈ సందర్భంగా తెలియజేస్తున్నాం.
జై బాబు.
జై జై బాబు.